హాయ్ అండి, good morning, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎనీవే, ఈరోజు ప్రశాంతంగా సంతోషంగా రోజు స్టార్ట్ అవ్వాలని మనస్ఫూర్తిగా యూనివర్స్ని, ఏంజల్స్ని, మన వారాహి అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ గైడెన్స్ ఏంటి తెలుసుకుందాం. ఓకేనా? అమ్మ వారాహి అమ్మ, ఈరోజు చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది, వాళ్ళకి ఎలా ఉండబోతుంది చెప్పండి. Spirit and guidance, please angels, please guide me, please universe, please guide me. చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరు. అమ్మ వారాహి అమ్మ, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఈరోజు ఏం జరగబోతుంది, వాళ్ళకి ఎలా ఉండబోతుంది చెప్పండి అమ్మ. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఈరోజు ఎలా ఉండబోతుంది? చూస్తున్నారండి, లైక్స్ చాలా తక్కువ ఇస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ కొలీగ్ కానీ ఎవరికైనా షేర్ చేయండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల ఛానల్ ముందుకెళ్తుంది. మీకు ఎంత మటుకు రిజనేట్ అవుతుందో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఈరోజు ఏం జరగబోతుంది, వాళ్ళకి ఎలా ఉండబోతుంది? చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో వాళ్ళకి ఎలా ఉండబోతుంది? ఓ పాపపై కార్డు పడింది, సారీ. వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఈరోజు? ఓ అమ్మ వారాహి అమ్మ, వాళ్ళకి ఈరోజు ఎలా ఉండబోతుంది? One second.
Four of Swords, Page of Wands, Three of Cups, Ten of Wands, Knight of Cups. One more card please. The Fool, Four of Cups, Queen of Wands, Queen of Pentacles, Ace of Cups. దీన్ని ఇలా పెడదాం. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. Second card వస్తుంది. Bottom of the deck, Ace of Cups, Queen of Pentacles, Queen of Wands, Four of Cups. మీరు మీరు ఎవరి దగ్గర నుంచి అయినా కాల్ కానీ మెసేజ్ కానీ మీ పర్సన్ నుంచి వాళ్ళతో మీకు రీయూనియన్ కానీ వాళ్ళను మీరు మిస్ అవుతున్నా, మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా, పొగ లోపలికి వెళ్తుంది. ఒక నిమిషం, ఇది ఇలా పెట్టేద్దాం. ఓకే, వాళ్ళని మిస్ అవుతున్నా, వాళ్ళ కోసం మీరు వెయిట్ చేస్తున్నా, వాళ్ళతో న్యూ బిగినింగ్ చేయాలనుకున్నా, ఒక సినారియో. ఓకేనా? న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు, వాళ్ళ కాల్ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు, వాళ్ళతో ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఇంకో సినారియో అబండెన్స్ కోరుకుంటున్నారు, పెంటికల్స్, డబ్బులు, లైఫ్లో గ్రోత్, వాటి కోసం వెయిట్ చేస్తున్నారు.
చిల్డ్రన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. వాటి కోసము మీకు ఏంటి అని అంటే ఒక క్లారిటీ వచ్చేసేసి మీ లైఫ్లో ఎలా గ్రో చేయాలి, మా పర్సన్ వస్తే నేను ఎలా స్టార్ట్ చేయాలి, వాళ్ళతో ఎలా మాట్లాడాలి అని చెప్పేసానని మీరు ఆలోచిస్తున్నారు. మీ వర్క్ విషయంలో మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మీకు ఏదేమైనా ఎవరైనా మీకు మీ మనసులో ఉన్న పర్సన్ కాకుండా ఇంకా ఎవరు వేరే వాళ్ళు ఎవరైనా సరే మీకు ఏమైనా ప్రపోజ్ చేసుంటే వాళ్ళకు మీరు నో అని చెప్పేసి మీరు మీ మనసులో ఉన్న పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఒక సినారియో. ఇంకో సినారియోలో ఏంటి అని అంటే మీరు డ్యూటీ చేస్తున్నారో, వర్క్ ఎనీవే ఏదైనా సరే అది చేస్తున్నా కూడా మీరు ఇంకో వేరే అవకాశం వచ్చినా కూడా బట్ మీ ఆలోచన అంతా మీరు చేస్తున్న వర్క్ పైనే ఉంది, దానికోసమే ఆలోచిస్తున్నారు. ఆ విషయంలోనే మీరు ఎక్కువగా ఫోకస్ పెట్టారు, వెయిట్ చేస్తున్నారు. బాగా మీకు బడన్ ఎక్కువ, మీకు చాలా చాలా బాధ్యతలు ఎక్కువ. దీనివల్ల ఏమైపోతుంది అని అంటే మీకు నిద్ర లేకపోవటము, ఎలా ఏంటి అని చెప్పేసి అని మీ పర్సన్ చాలా మిస్ అవుతున్నారు. మీ పర్సన్ రావాలనుకుంటున్నారు, మీ పర్సన్తో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. దానికోసమని మీకు ఎక్కువగా మీరు ఆలోచిస్తున్నారు. వర్క్ విషయంలో ఎక్కువగా మీకు బాధ్యతలు ఉన్నాయి, మీ కుటుంబం పట్ల బాధ్యతలు ఉన్నాయి, బర్డెన్ అయిపోతుంది, మనశ్శాంతి లేదు, ఎవరితో చెప్పుకోవాలో అర్థం అవ్వట్లేదు, మీ మైండ్లో అలా ఉంది అన్నట్టు. వర్క్ విషయంలో చాలా బర్డెన్గా ఉంది. మీ పర్సన్ కోసం చాలా మిస్ అవుతున్నారు. పదే పదే తను ఎంత వర్క్లో ఉన్నా కూడా గుర్తొస్తున్నారు. పైకి ఎంత మీరు స్ట్రాంగ్గా ఉన్నా లోపల మాత్రం మోయలేనంత బరువు మీకు. ఆ విషయంలో ఫోర్ ఆఫ్ స్వర్డ్స్తో రెస్ట్ మోడ్, కంప్లీట్గా రెస్ట్. ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఏంటని చెప్పేసి ప్రేయర్ చేయటం, ఏంజల్స్ని అడగటం. ఇంకొకటి ఏంటి అని అంటే మీరు టైం కోసం వెయిట్ చేయటం, ఆ టైం రావాలనుకోవటం, యూనివర్స్ని ప్రేయర్ చేయటం. చాలా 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 మీరు అలసిపోయారు. మీ పైన మీకు కేరింగ్ లేదు, మీ హెల్త్ పైన కేరింగ్ లేదు. Work busy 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 busy, any time ఎప్పుడు బిజీయే. కొద్దో గొప్ప మన పైన మనకు కేరింగ్ ఉండాలి, మన హెల్త్ పైన కేరింగ్ ఉండాలి. మీకు హెల్త్ కూడా సరిగ్గా లేదు, హెల్త్ విషయంలో కూడా మీకు సరిగా లేదు. ఆలోచనల ప్రభావం ఎక్కువ. పడుకున్నా కూడా అలా పడుకుంటున్నారు అంతే, కానీ మీ మైండ్లో ఆలోచనలు, రకరకాల ఆలోచనలు, రకరకాల బాధలు, మోయలేనంత బరువు. ఏంటి దేవుడా ఇలా ఎన్నాళ్ళు అని చెప్పేసానని మీ హెల్త్ పైన మీ కాన్సన్ట్రేషన్ చేయాలి. మీ హెల్త్ పైన మీరు చూసుకోవాలి. యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు, మీ హెల్త్ సరిగ్గా లేదు, అయినా కూడా వర్క్ విషయంలోనే మీ ఫోకస్ అంతా, మీ పర్సన్ కోసమే మీ ఫోకస్ అంతా, మీరు అలా ఉంది మీ మైండ్. ప్రజెంట్గా రెస్ట్ మోడ్లో ఉన్నారు.
పేజ్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక కొత్త న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, ఒక కొత్త అవకాశం రావాలనుకుంటున్నారు, చేస్తున్న వర్క్లో కొంచెం గ్రోత్ చూస్తున్నారు. దానిపైన వర్క్ పైన మీ మైండ్, మీ ఆలోచన, మీ మొత్తం మీకు మొత్తం దానిపైన ఉంది, మీ పర్సన్ పైనే ఉంది. మీ పర్సన్ డెఫినెట్గా వస్తారన్న ఒక నమ్మకం, ఆ పర్సన్తో న్యూ బిగినింగ్ చేయాలని ఒక సినారియో. ఇంకో సినారియో వర్క్ దానికి సంబంధించేసి ఎక్కువగా వాటిపైన ఆలోచనలు మీ మెదడుకు మేత ఎక్కువ పెట్టేసేసుకొని పదే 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 ఎలా ఏంటి అని చెప్పేసానని మీరు ఆలోచిస్తున్నారు. డెఫినెట్గా మీరు చేస్తున్న వర్క్లో మీకు ఖచ్చితంగా మీ గ్రోత్ ఉంటుంది. బట్ అయినా సరే ఈరోజు అలా మీకు ఆలోచనలు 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 ఏంటి ఏంది అని చెప్పేసానని మీకు ఈరోజు ఏంటి అని అంటే ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్. మీ పర్సన్ దగ్గర నుంచి కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది, లేదా మీ పర్సనే మిమ్మల్ని మీట్ అవుతారు ఈరోజు. ఇంకొకటి ఏంటి అని అంటే మీరు చేస్తున్న వర్క్లో ఒక కొత్త ప్లాన్, ఇలా చేయాలి, అలా చేయాలి, మునుపటికన్నా బెటర్గా చేయాలి అని చెప్పేసి అని మీలో మీకు అవేక్నింగ్ అవుతారు. మీకు మీరే కొత్తగా ఆలోచిస్తారు. ఆ వర్క్ విషయంలో మీకు మంచి మంచి ప్లాన్స్, మీకు ప్లాన్స్ వస్తాయి. కొత్తగా స్టార్ట్ చేస్తుంటారు. ఆ చేస్తున్న వర్క్నే ఒక డిఫరెంట్ వేలో మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఈరోజు అలా మీ మైండ్ అలా ఆ బర్డెన్ల నుంచి కొత్తగా ఆలోచించటం, కొత్తగా ఏదైనా సరే మీరు చాలా ఏంటి అని అంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ నుండి ఆటోమేటిక్గా మీకు ఎనర్జీస్, మీకు కొత్త ఆలోచనలు చాలా కొత్తగా అనేది ఉండబోతుంది మీకు ఈరోజు. ఆ వర్క్ తగ్గ ఫలితం రాబోతుంటుంది. మీరు చేస్తున్న ప్లాన్కి, మీరు వేసిన ఒక బాటకి, మీరు వెళ్తున్న రూట్కి ఒక సరైన మార్గం అనేది మీకు ఏదో ఒక దిక్చూచిలా కనపడుతుంది. మీ ఆలోచనలు కొత్తగా ఉంటాయి, వర్క్ విషయంలో కొత్తగా ఉంటుంది. మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తుంటే ఆ పర్సన్ వస్తారు, ఖచ్చితంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. మీ పర్సన్ మీకు ఒక క్లారిటీ ఇస్తారు, మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. మీరు చేస్తున్న హార్డ్ వర్క్కి మీకు కొత్త ప్లాన్స్ వేస్తారని చెప్పాను కదా, ఆ ప్లాన్స్ ఎలా ఏంటి అని చెప్పేసి అని మీ ఫ్రెండ్స్తో సెలబ్రేషన్ చేసుకుంటారు. హ్యాపీగా ఎండింగ్ అయితే హ్యాపీగా ఉండబోతుంది. మీరు చూస్తున్న దానికి, మీకు మీ ఆలోచనలకి మీరు నైట్ అంతా పడుకోకుండా ఆలోచించి ఆలోచించి మీకు కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్తగా ఉండటం అన్నీ మీకు ఈరోజైతే డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచనలు అయితే రాబోతుంటాయి. మీకు 10 ఆఫ్ వాండ్స్ నుంచి మీకు పూర్తిగా ఎండింగ్ అయిపోతుంది ప్రశాంతంగా. 10 కింద 0 వచ్చిందండి, 10 కింద 0 వచ్చేసింది. సో కొత్తగా 10 అంటే మళ్ళీ 11 నుంచి 0 నుంచి మళ్ళీ స్టార్ట్, 11 నుంచి స్టార్ట్, 11 అంటే 1 నుంచి కదా మళ్ళీ స్టార్ట్. అలాగే మళ్ళీ మీరు కొత్తగా స్టార్ట్ చేస్తారు. కొత్త ఆలోచనలు చాలా కొత్తగా ఉంటాయి. మీకు మీరే అనుకోవచ్చు, ఓకే ఇలా వెళ్తే ఈ రూట్లో వెళ్తే ఇలా ఉంటుంది, ఈ రూట్లో వెళ్తే ఇలా ఉంటుంది అని చెప్పేసి మీరే కొత్తగా ఆలోచించటం మొదలుపెట్టేసి కొత్తగా న్యూ బిగినింగ్ చేస్తారండి. ఆ మిస్ అయిన ఎనర్జీలో నుంచి, ఈ బర్డెన్ ఎనర్జీలో నుంచి ఎక్దమ్ ఈ ఎనర్జీలోకి వచ్చేస్తారండి. ఈరోజు మిస్ అయిన ఎనర్జీ నుంచి, ఈ బర్డెన్ ఎనర్జీలో నుంచి ఈ ఎనర్జీలోకి అయితే రాబోతున్నారు. మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి, ఏంజల్స్ ఏం చెప్పబోతున్నారు మీకు చూద్దాం. చెప్పండి ఏంజల్స్. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఏంజల్స్ చెప్పండి చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు మీరు ఏం గైడెన్స్ ఇవ్వబోతున్నారు? Listen to your intuition. మీ ఇంట్యూషన్ని నమ్మండి. మీరు వేస్తున్న ప్లాన్కి, ఒక ప్రణాళికకు అది మీకు సరైన దారి చూపిస్తుంది. దాన్ని నమ్మండి. మీ ఇంట్యూషన్ గట్టిగా నమ్మండి. అబండెన్స్ రాబోతున్నాయి, అబండెన్స్ రాబోతున్నాయి. చెప్పాను కదా, మీ హార్డ్ వర్క్కి, మీరు చేస్తున్న కృషికి, పట్టుదలకి, మీరు ఆలోచించే విధానానికి మీకు అబండెన్స్ రాబోతున్నాయి. ఫర్గివ్నెస్, ఎవరినైనా సరే క్షమించటం నేర్చుకోవాలి. క్షమించటం వల్ల మనము ఏమైపోతుందంటే మనము ఎక్దమ్ హీల్ అయిపోతాం. క్షమించేసేయండి. మీ లైఫ్లో, మీ ఆలోచనలలో మీకు బడన్ అనిపించేసి దేనికోసమైనా మీరు పెయిన్ఫుల్లో ఉన్నా, ఎవరినైనా మిస్ అవుతున్నా, వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టేసేసిన, మళ్ళీ మీరు కావాలనుకుని మీ లైఫ్లోకి వచ్చిన వాళ్ళని క్షమించేసి మీ లైఫ్లోకి సంతోషంగా ఆస్వాదించండి. ప్రతిరోజు వస్తుందండి హెల్ప్ఫుల్ పీపుల్స్, చూసుకోండి. నీడీ పీపుల్స్కి ఎవరికైనా సరే హెల్ప్ చేయండి, ఓకేనా? మీరు బడన్గా ఉండకండి, ఆలోచించకండి, ప్రశాంతంగా ఉండండి. ఈ వీడియో మాత్రం మార్నింగే చూస్తే మంచి పాజిటివ్ ఎనర్జీతో రోజు మాత్రం స్టార్ట్ చేయండి.
Get more information. మీరు ఆలోచించే ఆలోచనలకి, మీరు పడ్డ స్ట్రగుల్కి, శ్రమకి మీకు ఒక మంచి ఫలితము, ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే రాబోతుంది. ట్రస్ట్ నమ్మండి, ట్రస్ట్ నమ్మండి. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నా రీడింగ్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ నోటిఫికేషన్ వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you, thank you so much. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుంది అనేది మాత్రం ప్లీజ్ అండి, కామెంట్ బాక్స్లో మాత్రం కింద కామెంట్ రాయండి. కనపడుతున్న నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. నేను రీడింగ్ చేస్తాను. పర్సనల్ రీడింగ్స్ వన్ క్వశ్చన్కైనా ఆన్సర్ చెప్తాను. రీడింగ్స్ అయితే ఫ్రీ కాదండి. ఎనీవే, వన్స్ అగైన్ మీ అందరికీ ఆ వారాహి అమ్మ బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.